హాయ్ హలో అండి, happy Sunday, happy Sunday to all. మనము డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు పండుగలు పర్వదినాలు తెలుసుకుందామండి. డిసెంబర్ ఒకటి సోమవారం గీతా జయంతి, మోక్షద ఏకాదశి. డిసెంబర్ రెండు మంగళవారం ప్రదోష వ్రతం. డిసెంబర్ మూడు బుధవారం జ్యేష్ఠ కార్తె. డిసెంబర్ నాలుగు గురువారం పౌర్ణమి, దత్త జయంతి. డిసెంబర్ ఏడు ఆదివారం సంకటహర చతుర్థి. డిసెంబర్ పదిహేను సోమవారం మూలకార్తె ఏకాదశి. డిసెంబర్ పదహారు మంగళవారం ధనుర్మాస పూజ, ధనుర్మాసం ప్రారంభం. డిసెంబర్ పద్దెనిమిది గురువారం మాస శివరాత్రి. డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం అమా- అమావాస్య. డిసెంబర్ ఇరవై నాలుగు బుధవారం క్రిస్మస్ ఈవ్. ఆ, డిసెంబర్ ఇరవై ఐదు గురువారం క్రిస్మస్. మ్, డిసెంబర్ ఇరవై ఆరు శుక్రవారం స్కందషష్ఠి. డిసెంబర్ ఇరవై ఏడు శనివారం అయ్యప్ప స్వామి మండల పూజ. డిసెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం పూర్వాషాఢ కార్తె. డిసెంబర్ ముప్పై మంగళవారం పుష్యపుత్రాద ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి డి- డిసెంబర్ ముప్పై. ఇవండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు పౌర్ణమి ఏకాదశి తిథులు. పౌర్ణమి డిసెంబర్ నాలుగవ తేదీ మూ ఎనిమిది ముప్పై ఎనిమిది ఏఎం నుంచి డిసెంబర్ ఐదవ తేదీ నాలుగు నలభై నాలుగు ఏఎం వరకు. ఆ, అమావాస్య డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ నాలుగు యాభై తొమ్మిది ఏఎం నుంచి డిసెంబర్ ఇరవయో తేదీ ఏడు పదమూడు ఏఎం వరకు. ఇదండి డిసెంబర్లో పర్వదినాలు, పండుగలు తెలుసుకున్నామండి. వీడియో నచ్చితే.